Siddipet జిల్లా కొండపాక మండలం దర్గా గ్రామ సర్పంచ్గా గెలిపించాలని అభ్యర్థి తేలు సుజాత అశోక్ కోరారు. గ్రామ పంచాయతీగా ఏర్పడి ఏళ్లు గడుస్తున్నా పూర్తి అభివృద్ధికి నోచుకోలేదని, తనను గెలిపిస్తే ప్రజల సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతానని తెలిపారు. ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
నా భార్య సుజాత గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టిన ఈ వరకు చేసిన పనులు కొన్ని ఆగిపోయినాయి కాబట్టి దాని గురించి కొద్దిగా ఆలోచించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ముందరికి వస్తున్నాము. మా ఉంగరం, నా గుర్తు ఉంగరం గుర్తు. దీన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాము. దర్గా గ్రామంలో పనులు ఏవి అయిపోయినా అవి ముందర ముందర తీసుకుపోయి చేపిస్తాను. చేపించి మా భార్యను సపోర్ట్ చేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
సుజాత అశోకు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రజలందరినీ నేను వాళ్ళు అనుకున్న విధంగా నడుచుకుంటానని ప్రజల్ని కోరుకుంటున్నాను. మా ఉంగరం గుర్తొచ్చి ఉంగరం గుర్తు కోటేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. దర్గా గ్రామంలో సగం పనులు ఆగిపోయినాయి. ఆ పనులన్నీ నెరవేర్చి ఆ పనులు ముందుకు తీసుకుపోతానని ప్రజల్ని నేను కోరుకుంటున్నాను. అధికంగా ఓట్లేసి నన్ను ఆశీర్వదించగలరని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.